Hi friends, welcome to my channel. నేను మా వారైతే స్నాక్ తినడానికి అవుట్ సైడ్ అయితే వచ్చామండి. మా ఇంటి దగ్గరలో కోల్కతా ఫేమస్ కటీ రోళ్ళకైతే వచ్చేసాము. ఇక్కడ మేము పన్నీర్ అలాగే చికెన్ రోల్ అయితే తీసుకున్నామండి. నేనైతే చికెన్ తిన్ను, అందుకని పన్నీర్ రోల్ అయితే తీసుకున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. అలాగే ఇక్కడ తిన్న తర్వాత మేము ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన వెంటనే ఇక్కడ నేను డిన్నర్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రైస్ అయితే పెట్టేశాను, అలాగే రసం అయితే పోపు పెడుతున్నానండి. ఎగ్ ఆమ్లెట్ కూడా వేసుకున్నాము. ఇక్కడ నేను ఏదో ఆలోచిస్తూ పోపు అయితే మాడబెట్టేశాను. కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది కాబట్టి మా వారికి తెలియలేదు. ఇది మా చిన్ని వ్లాగ్ అండి. నిన్న ఈవినింగ్ మేము డిన్నర్ ఎలా ప్రిపేర్ చేసుకున్నాము, ఎక్కడికి వెళ్ళాము అని చెప్పేసి ఈ చిన్ని వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. మీకు కూడా నా వీడియోలో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. వీడియో కంటిన్యూ అవుతుంది, చూడండి. Thanks for watching.